ది బెస్ట్ ఇంటర్నేషనల్ ఫీచర్ విభాగంలో భారత్ తరపున ఆస్కార్ 2026కు అధికారిక ఎంట్రీ పొందిన హోమ్ బౌండ్ చిత్రాన్ని ఉత్తరప్రదేశ్లోని ఇద్దరు స్నేహితుల నిజ జీవితం ఆధారంగా తెరకెక్కించారు. బస్తీ జిల్లాలోని ఓ చిన్న గ్రామానికి చెందిన అమృత్ ప్రసాద్, మహ్మద్ సాయిబ్ల స్నేహాన్ని హోమ్ బౌండ్లో చక్కగా చూపించారు. ఇద్దరూ వేర్వేరు మతాలకు చెందిన ఒకే పాఠశాలకు చదువుకోవడంతో పాటు సూరత్లోని వస్త్ర పరిశ్రమలో కలిసి పనిచేశారు. అయితే కరోనా వారి స్నేహాన్ని విడదీసింది. సూరత్ నుంచి స్వగ్రామానికి వస్తున్న సమయంలో అమృత్కు తీవ్రమైన జ్వరం రావడంతో వాహనం నుంచి అతన్ని దించేయాలని తోటి ప్రయాణికులు డిమాండ్ చేశారు. అమృత్ ప్రసాద్ను ఒంటరిగా వదిలేసి రావడం ఇష్టం లేక స్నేహితుడు మహ్మద్ సాయిబ్ అతనితో పాటు దిగిపోయాడు. రోడ్డుపైనే తన ఒడిలో అమృత్ ప్రసాద్ను పడుకోబెట్టుకుని అతనికి సపర్యలు చేశాడు. అందుకు సంబంధించిన చిత్రం దేశవ్యాప్తంగా వైరల్ అయింది. అమృత్ ప్రసాద్ను ఝాన్సీలోని ఓ ఆసుపత్రికి తీసుకెళ్లగా అక్కడ చికిత్స పొందుతూ మృతి చెందాడు. మృతదేహాన్ని స్వగ్రామానికి తీసుకెళ్లి మహ్మద్ సాయిబ్ దహన సంస్కారాలు నిర్వహించారు. ఆ తర్వాత అమృత్ ప్రసాద్ సోదరీమణులకు వివాహాలు జరిపించారు. ప్రస్తుతం మహ్మద్ సాయిబ్ దుబాయ్లో పనిచేస్తున్నారని గ్రామస్తులు తెలిపారు.